వీడియోకి వెళ్లే ముందు అంటే హెచ్సియుకి సంబంధించి వర్సిటీ భూములు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల ఎకరాలలో ఒక విధ్వంసం సృష్టిస్తున్న విషయం మీద సో Mirror TV దాదాపుగా గత వారం పది రోజుల నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోలు చేసిన, అంతేకాకుండా ఎక్స్లో కూడా నిజ నిజాలు ఏంటి అనేసి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. అయితే దీనిపైన రిపోర్ట్స్ భారీగా కొడుతున్నారు. అంటే ఒక Mirror TV నుంచి ఒక వీడియో బయటకు వస్తున్నట్టునే భయపడుతున్నారు. నాకు ఎందుకు అర్థమైతలేదు మరి, ఎందుకో నాకైతే అర్థమైతలేదు మరి, అంత భయం ఎందుకు అసలు? నిజాలే కదా చెప్తున్నామంటే ఆ నిజాలను తట్టుకోలేకపోతున్నారా? అంటే కొన్ని ముష్టి ముఖాలు, కొన్ని వేస్ట్ ఫెలోస్ ఏం చేస్తుంటే వాళ్ళు ఇట్లనే తిడితేనే అర్థమవుతుంది కాబట్టి అంటున్నా, రిపోర్ట్స్ కొడుతున్న వాళ్ళకి ఈ మాటలు వర్తిస్తాయి. తర్వాత అలాగే మేము వీడియో పెట్టక ముందుకి కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు కూడా వర్తిస్తాయి. కాబట్టి వాళ్ళ కుట్రలు కుతంత్రాలు మనం తిప్పి కొట్టాలి అంటే, ఎందుకంటే వీళ్ళు not even the Congress social media ఒకటే కాదు, వీళ్ళకి ఇంకా టీడీపీ సోషల్ మీడియా కూడా జత అయింది. సో ఇట్లా వీడియో ఇట్లా ఇట్లా వస్తుందనంటే చాలు టక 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 రిపోర్ట్స్ కొట్టి ఆ వీడియోని మిగతా వాళ్ళకు షేర్ అవ్వకుండా చేస్తున్నారు. సో వాళ్ళ కుట్రను తిప్పి కొట్టాలంటే మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి దయచేసి ఈ వీడియోలు అందరికీ రీచ్ అయ్యేలా చూడడం కూడా మీ బాధ్యత అని చెప్తున్నారు. Thank you. So అలాగే మనం వర్సిటీ భూములకు సంబంధించిన విషయమే చెప్తున్నాం కదా. ఇప్పుడు ఇంకో ఒక వ్యూహం దెబ్బతి ఒక వ్యూహం బెడిసి కొట్టింది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంకో కొత్త వ్యూహానికి తెరలేపారు. అంటే జనాలు ఇంటున్నోళ్ళని నవ్వుకుంటారు మనకు. మరి ఆ సలహాదారుడు ఎవరు, ఆ ప్రభుత్వ సలహాదారు కూడా నాకు అర్థమైతలేదు. ఆయనకు అసలు నిజంగా ఒంటిపైన స్పృహ ఉందా, మెదడుల స్పృహ ఉందా అర్థం కావట్లేదు. ఆయన ఏం సలహాలు ఇస్తున్నారో అర్థం కాలేదు. నాలుగు వందల ఎకరాలు ఆల్రెడీ ఏ రకంగా విధ్వంసం చేసిరు, ఇంకా కూడా సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా ఇక అక్కడున్న బుల్డోజర్లు, ట్రాక్టర్లు ఇంకా అవన్నీ అట్లనే ఉన్నాయి. ఆ విధ్వంసం మీ వెనకాల కనిపిస్తుంది. కానీ అక్కడ వచ్చేసి ktr press meet పెట్టేసి మీరు ఎవరు కొనకండి, ఈ భూములు కొన్నా కూడా మేము మళ్ళీ మేము వచ్చిన మూడేళ్లలో మేము దీన్ని లాక్కుంటాము, లాక్కొని eco park చేస్తామని చెప్పగానే మరుసటి రోజు కథం తమ అనుంగు పత్రికల్లో రాయించుకున్నారు. ఈ నాలుగు వందల ఎకరాలే కాదు, వర్సిటీ భూములు లాక్కొని పదహారు వందల ఎకరాలు కలిపి, ఈ నాలుగు వందలు ప్లస్ పదహారు వందల ఎకరాలు కలిపి రాజీవ్ eco park నిర్మాణం చేస్తారట. మరి ముందెక్కడ పోయింది ఈ సోయి? నిజంగానే పార్కు నిర్మాణం చేయాలనుకున్న వాళ్ళంటే ఇక్కడ brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెప్పేంత వరకు వీళ్ళకి సోయి రాలేదా? పార్కు నిర్మాణం చేసే మొఖాలేనా వీళ్ళు eco park? నిజంగా అలాంటి స్పృహ ఉంటే ఇట్లా వీటిని ఎందుకు ఇట్లా రాత్రికి రాత్రే వందల వందల ఎకరాలను ధ్వంసం చేసిర్రు? ఆ చెట్టు విలువ, పర్యావరణం విలువ తెలుసుంటే, అంటే ఎవడన్నా ఏదో పిచ్చి లేచింది రోకలి తలకు చుట్టండి అనే విధంగా, అంటే మీరు రివర్స్లో ఆలోచిస్తున్నారా? అంటే వీళ్ళంతా నాకు తెలిసి కాలు పైకి పెట్టి తలకాయ కిందికి పెట్టి నడుస్తున్నారా?
eco park నిర్మించాల అన్న సోయి మీకు ఉండుంటే నాలుగు వందల ఎకరాలను ఎందుకు ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తారు? ఆల్రెడీ సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది కదా. మీరు ఏ లెక్కన ఏ రీతిన ఎవరు పర్మిషన్ తీసుకొని చెట్లను నరికిండ్రు, నరికిన చెట్లను ఏం చేస్తారు అన్న విషయాన్ని చెప్పిండ్రు కదా. మళ్ళీ ఇప్పుడు ఏంది చల్లగా శుద్ధపూస కబుర్లు చెప్తారు? ఆ సోషల్ మీడియా సోషల్ మీడియాలో పెట్టేటోళ్ళ కన్నా కొంచెమన్నా ఇది ఉండాలేమో. బా రేవంత్ అన్న మంచి నిర్ణయం తీసుకున్నాడు, ఆడనట వర్సిటీని లేపి ఆడింత ఇంక ఏమీ రూపకల్పన లేని ఆడ పెడతాడట ఫ్యూచర్ సిటీలో వన్ పదహారు వందల ఎకరాల్లో ఉన్న వర్సిటీని లేపేసట వంద ఎకరాలు ఇచ్చట ఆడ పెడతారట. ఇప్పుడు అర్జెంటుగా ఉన్నదాన్ని ఉంచకుండా దీన్ని ధ్వంసం చేసేట ఇప్పుడు అంతా కలిపట రెండు వేల ఎకరాల పై చిలుకలో వీళ్ళు eco park పెడతారట. వీళ్ళు ధ్వంసం చేసింది చూపిస్తున్నారు. ఇంతకుముందు ఉన్న ముచ్చట గిది. ఇట్లా ఉన్నదాన్ని ఉంచకుండా నిజంగా eco park చేయాలన్న ఉద్దేశం మీకు ఉండుంటే ఇంత అద్భుతంగా ఉన్నదాన్ని ఇంకొంచెం అద్భుతంగా చేయాలి కదా. ఏమంత తొందర వచ్చిందనేసి టక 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 రాత్రిపూట ఓ దిక్కు హైకోర్టు చెప్పింది ఆగండ్ర నాయన అని చెప్తే కూడా ఏహే పొద్దున కాదు వేల మంది పోలీసులను భద్రత పెట్టేసి దాంట్లో ఎవరిని పోనీయకుండా చేసి వందల వేల బుల్డోజర్లు పెట్టేసి దాన్ని మొత్తం ఆగమాగం చేసి ఆ నెమళ్ళ అరుపులు అవన్నీ ఉంటేనేమో మళ్ళీ దాన్ని తిప్పికొట్టి ప్రతిదీ ఏఐ కిందనే జమ కడుతున్నారు. ఆఖరికి ఎంత దిగజారిపోయారంటే సుప్రీంకోర్టును కూడా brs తప్పుదోవ పట్టించిరనే అంత నీచమైన మాటలు మాట్లాడే స్థితికి ఎదిగినరు. అర్థం కాదా వాళ్ళకు ఈ వీడియోలు చూస్తుంటే? ఇవి ఇప్పుడు కాదు, మీరు గతంలో కూడా దాంట్లో హెచ్యు స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఇప్పుడు కాదు, one year back two years back కూడా దీనికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి, సవా లక్ష ప్రూఫ్స్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇంత అద్భుతంగా ఉన్నదాన్ని నిజంగా మీకు సోయి ఉండి eco park చేయాలని అంటే రెండు వేల రెండు వేల ఎకరాల్లో eco park చేయాలంటే నాలుగు వందల ఎకరాలలో ఎకో పార్క్ను ఎందుకు ధ్వంసం చేసిర్రు? ఇది eco park అయినట్టు ఇంచుమించు కనపడతలే కళ్ళకి. ఇంత మంచిగా ఉన్నదాన్ని ఏం చేసిర్రు తీసుకుపోయి? ఏం మనుషులో, ఎట్లా మాట్లాడ బుద్ధి అవుతుందో కూడా అర్థమవుతలేదు. ఏంది ఇదంతా? మోడు బారిపోయింది, ధ్వంసం చేసి పెట్టిర్రు. ఇప్పుడు మళ్ళీ ఏదో
ఇంత పెద్ద వేప చెట్టు వేర్లతో సహా లేపేసారు. ఇది కూడా వేప చెట్టు చూడండి, ఇంత పెద్ద పెద్ద వేప చెట్టు ఎన్ని సంవత్సరాలు అయితే ఇంత పెద్దగా అవుతుంది చూడండి.
ఎట్లా చేసిర్రు చూడు దాన్ని. సో వాళ్ళ టైమింగ్స్తో సహా, మీరు అవన్నీ ఏఐ వీడియోలు అంటున్నారు కదా, అందుకని టైమింగ్స్తో సహా నేచర్తో పెట్టుకుంటే ఎవడు బతికి బట్టగట్టిండు అనేసి.
బిఫోర్ ఆఫ్టర్ అంటే ఎంత విధ్వంసం చేసిర్రు. ఇంకా ఇంకా మళ్ళీ ఇప్పుడు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఈ నాలుగు వందలు ఈ నాలుగు వందలు ఆల్రెడీ ఉన్నదాన్ని ధ్వంసం చేసి నాలుగు వందలు ప్లస్ పదహారు వందలు కలిపి చేస్తారట. మరి ఇదేమి ముచ్చట నాకైతే అర్థం కావట్లేదు. ఆగ మాగం చేసిర్రు, ఆగ మేఘాల మీద. ఏం తొందర వచ్చిండే? ఏం ఇప్పటికిప్పుడు ఏమైనా తొందర వచ్చిందా? లేకపోతే ఆ నుంచి ఏమైనా సునామీ ముంచుకొస్తుందా? ఏమైంది అసలు? నాలుగు రోజులు ఓపిక పడితే పోయిందేముంది? ఓ దిక్కుకెళ్ళి హైకోర్టు చెప్తే వినకుండా సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినప్పుడు కూడా ఇంకా లోపట్నే ఉన్నాయి బుల్డోజర్లు, ఇంకా కూడా వాళ్ళకే పాజిటివ్గా వస్తుందని చెప్తున్నా అనే ఉద్దేశంలో ఉన్నారు. ఇంకా ఇగో
गाइस ये है जो ट्रैक्टर है, देख सकते हो, ये वाला का ट्रैक्टर में अभी वर्क चल रहा था, देख सकते हो।
ఇవన్నీ అందులో ఉన్నాయి, ఇంకా బయటకు కూడా పంపించలేదు.
ये है ट्रैक्टर का नंबर भी ये है।
చూడు ఇదేమంటారు దీన్ని? జింకలు ఉన్నాయని చెప్తే మళ్ళీ మీదకి వెళ్ళింది ఫేక్ వీడియోలు, ఫేక్ ఇమేజెస్ని పబ్లిసిటీ చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి అంటే అసలు మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? మీరు చెప్పిన పచ్చి అబద్ధాలకు ఎన్ని కేసులు పెట్టాలా? అసెంబ్లీలోనే జింకలు లేవు, నెమలు లేవు, తాబేలు లేవు, కేవలం గుంటనక్కలు మాత్రమే ఉన్నాయని చెప్పిన వాళ్ళ మీద ఈరోజు ఎన్ని కేసులు పెట్టాలి? సోషల్ మీడియాలో కూడా ఇప్పటికీ కూడా అబద్ధ ప్రచారం చేస్తున్న వాళ్ళపైన, ఏది కాంగ్రెస్ అండ్ టీడీపీ కలిపి చేస్తున్న సోషల్ మీడియాలో ఒక విధ్వంసాన్ని క్రియేట్ చేస్తారు కదా, వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టాలి? నిజాలు చూపించిన వాళ్ళ మీద కేసులు పెడతారా? నిజం మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడతారా? ఎంతమంది నోర్లు మూపిస్తారు? తట్టుకోలేకపోతున్నారు ఒక్కొక్క వీడియో. అరే ఈడంగా ఆయన ఎవరో ఒక ఎంపీ మాట్లాడతాడు, భువనగిరి ఎంపీ, జింకలు ఏడున్నాయి ఏ ఎనడో పోయినాయి అంటాడు. ఆడంగా జింకలు ఏడున్నాయి అంటే ఈడంగా ఒక జింక బెదిరుకొని బయటకు వచ్చి దగ్గర ఇళ్ళకు పోయింది. ఏదైనా నిజాన్ని చూపిద్దామంటే దాన్ని ఏ కింద జమ కడతారు. ఆఖరికి మీరు సుప్రీంకోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తారు. ఏంటి అవి ఏ వీడియోస్ అంటే అంటే వాళ్ళకి తెలియదు. న్యాయస్థానాలకు, అత్యున్నత న్యాయస్థానాలకు అవి ఏవి నిజము ఏవి అబద్ధం అనే విషయం తెలియదా? అసలు మేము మీరే అంటుండ్రు కదా, ఏది ఈ కాంగ్రెస్ సోషల్ మీడియా, ఈ టీడీపీ సోషల్ మీడియాలో పెడతారు కదా, గత ఐదేళ్లలో మూడు వందల జింకలు చచ్చిపోయినాయి అనేసి. మరి జింకలు లేనప్పుడు జింకలు ఎట్లా చచ్చిపోతాయి అనే క్వశ్చన్ని మీరు లాజిక్ మిస్ అయ్యిండ్రా? అసలు బుర్ర బుద్ధి లేకుండా కొంచెమన్నా పెట్టి ఆలోచించుర్రి. తెలంగాణ ప్రజలు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. బంగారం లాగున్న వర్సిటీని, అంటే వర్సిటీ అంటే బిల్డింగులు, పిల్లర్లు ఇవేనా? పర్యావరణం వద్దా? వాళ్ళకి బ్రీత్ ఆఫ్ స్పేస్ వద్దా అక్కడ? ఇప్పటికే స్కూళ్ళకి ఎక్కడ కూడా ఇవాళ ఉన్న ప్రైవేట్ స్కూళ్ళన్నీ కూడా అపార్ట్మెంట్లు నడుపుతుంటే దాని గురించి ప్రశ్నించే వాళ్ళు ఎక్కడ కూడా పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఒక గ్రౌండ్ లేదు. ఇవాళ పిల్లలందరూ కూడా ఎందుకు ఇట్లా తయారవుతున్నారు? ఈరోజు గేమ్ గేమ్స్కి ఎందుకు, గేమ్ యాప్లకి ఎందుకు అడిక్ట్ అవుతున్నారు? అసలు వాళ్ళకి ఖాళీ సమయం ఉంటే కనీసం ఆడుకోవడానికి ఈరోజు స్పేస్ లేదు. అపార్ట్మెంట్లు కట్టుకున్న వాళ్ళల్లో ఈరోజు చిన్న చిన్న అపార్ట్మెంట్లు కట్టుకుంటే పార్కింగ్ స్పేస్ లేదు. ఇన్నిన్ని టవర్లు ఎందుకు లేస్తున్నాయి?
వాళ్ళ పిల్లల బంగారు భవిష్యత్తు ఆగమైతుంటే ఉన్న భూమిని కాపాడుకోవాల్సింది పోయింది. వాళ్ళు అట్లా చేసిరు కాబట్టి వీళ్ళు ఇట్లా చేసిరు. ఉన్న చెట్లన్నీ నరుక్కొని ఇప్పటికిప్పుడు అది కాంక్రీట్ జంగిల్ చేయాల్సినంత అవసరం ఏముంది అంటారు. ఇప్పటికిప్పుడు ఇంకా అందులో ఇప్పుడు ఇమ్మీడియట్లీ అవన్నీ ఇంకెక్కడైనా చేయండి. ఇప్పుడు అంటారు కదా ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అనేసి ఆల్రెడీ గత ప్రభుత్వంలో సేకరించిన భూమే కాకుండా మీరు కూడా వేల ఎకరాలు చేస్తున్నారు, అక్కడ పెట్టుండ్రి. ఇంతమంది గోల పెడుతుంటే మీకు ఇంత సోయి ఉంటే ఇప్పుడు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఇప్పుడు eco park పెడతాము రాజీవ్ పేరిట రెండు వేల eco park రెండు వేల ఎకరాలు అంటే ఆ సోయి ముందల్లే ఏడ్చుంటే గింత విధ్వంసం ఎందుకు చేస్తారు? అంటే ఆ మాత్రం ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచించే పరిస్థితుల్లో లేరని అనుకుంటున్నారా? ఏం జరిగినా సరే ఎవరన్నా నిజాలు చెప్పి వీడియోలు తీసుకొచ్చి ముందర పెడితే వాళ్ళకి మనము brs అనే ముద్ర వేద్దాం. అదొక్కటే మీకు ఇప్పుడు వచ్చింది ఏంటంటే మీ నోటికున్న ఊత పదాలు రెండే రెండు. అవేంటాయి అంటే ఒకటి brs పెయిడ్ పెయిడ్ బ్యాచ్, ఇదే ఒక్కటే. ఇంకా ఇక కొత్తగా నేర్చుకున్న పదం ఏంది అంటే అది ఏఐ వీడియో. ఈ రెండే మేము ముందు ఉండేది. అంత దమ్ము ధైర్యము మరి మీకుంటే మీరు వర్సిటీ పోయి తీసుకురావచ్చు కదా వీడియోలు, అందులో నిజమేంటో అబద్ధమేంటో తెలుస్తుంది కదా. ఇవాళ పోలీసు వాళ్ళందరినీ పెట్టి కాపలా పెట్టి మొత్తం దాన్ని స్వాధీనం చేసుకుని ఏం అంత భయం ఎందుకు? అందులో జింకలు లేవు, తాబేలు లేవు, నెమలు లేవు, పక్షులు లేవు, ఏడు వందల రకాలకు చెందిన ఔషధ మొక్కలు లేవు, లేకులు లేవు, ఇవేవి లేవు. మరి మీరు వెళ్ళి చూపించవచ్చు కదా ఇందులో ఏవి లేవని. ఆడ కూర్చున్న వాళ్ళు ఆడే కూర్చొని తట్ట పెడతట్టలాగా కూర్చొని ఏమైనా అది ఏఐ, అది ఏఐ, అది ఏఐ, అది ఏ అదే మీకు తెలిసింది అంతే. మేము ఎక్స్లో పోస్ట్ చేసిన దాన్ని అట్లనే పెడతాడు, సోషల్ మీడియాలో చేస్తే రిపోర్ట్లు కొడతారు, మీకు తెలిసింది ఇంతేనా? నిజము నిజంగా వీళ్ళు చూపించేది మాలాంటి వాళ్ళ మేము చూపించేది అబద్ధమని మీకు అనిపిస్తే మీరు వెళ్ళి నిజమైన వీడియో తీసుకొచ్చి దాన్ని చూపించండి. హైడ్రా విషయంలో అట్లనే మాట్లాడుతుంది, మూసీ విషయంలో అట్లనే మాట్లాడుతుంది. ఎవరన్నా దాని గురించి ఇది తప్పు, ఇది మాది, ఇది మాకు న్యాయం జరగాలి అంటే వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు. ఇప్పుడు మేము నిజమైన వార్తలు పెట్టేటోళ్ళం పెయిడ్ ఆర్టిస్టులు. నిజం గురించి పోరాటం చేసి ఎవరిని మీరు అనలేదు? మూసీ బాధితులు ఏమన్నారు? పెయిడ్ ఆర్టిస్టులే అన్నారు, అనలేదా? దాని తర్వాత హైడ్రా బాధితులు ఏమన్నారు? పెయిడ్ ఆర్టిస్టులే అంటారు. లగచర్ల బాధితులను ఏమన్నారు? పెయిడ్ ఆర్టిస్టులే అన్నారు. కొంచెం అన్నా ఉండాలి. వందల మంది పోలీసులను పంపిస్తే ఆడోళ్ళ పైన ఎక్కడంటే అక్కడ చేతులేసి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు తడుముతే వాళ్ళు వచ్చి బయటికి ఆవేదన వ్యక్తం చేస్తుంటే పెయిడ్ ఆర్టిస్టులని మాట్లాడిండ్రు. మీరు మాత్రము నిజమైన వాళ్ళనేమో పెయిడ్ ఆర్టిస్టులు చేస్తారు, పెయిడ్ ఆర్టిస్టులని మాత్రము నిజమైన వాళ్ళలాగా చిత్రీకరించే ప్రయత్నం చేసిర్రు. ఏం చేసిర్రు? ఎంతకు దిగజారిండ్రు సోషల్ మీడియా వాళ్ళతోటి? అంటే వాళ్ళకి ఎవరికైతే ఇన్స్టాల ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారో ఆఖరికి వాళ్ళ చేత నీచ స్థాయికి దిగజారించే ప్రయత్నం చేసారు. ఎందుకు అంత అంత అవసరం ఏముంది అంటే మీరు చెప్తే జనాలు నమ్ముతలేరు కాబట్టి వాళ్ళు చెప్తే నమ్ముతారనా? ఏమైంది? సీన్ సీన్ రివర్స్ అయింది కదా. ఏ వీడియో వాళ్ళతో చెప్పించాలి? ఏ అసలు మీకు ఏం అవసరం వచ్చింది? నిజంగా నీతి నిజాయితీ అనేది నిజంగా ఉండుంటే వాళ్ళతో వీడియోలు చేయించాల్సిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ మీరు ఫేక్ అందుకున్నారు కదా, మీకు మీకేంది కదా, రివర్స్ కొట్టింది కదా. మాకేం చెప్పలేదు, జస్ట్ ఇది చేయమన్నారు, నేను చేసిన, దయచేసి ఇంకెవరు కూడా మీరు డబ్బులకు ఆశపడి ఇలాంటి వీడియోలు చేయొద్దని ఆమె చెప్పింది కదా. ఒకసారి నేను ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తాను చూడండి, ఎందుకంటే అందరూ చూసిరు కానీ ఆమె ఆడియో వినిపిస్తా. సరే, ఆమె తప్పు లేదు అని చెప్పింది కాబట్టి
సారీ ఫర్ that. నిజంగా నాకు ఒక విషయం ఓపెన్ గా చెప్తున్నాను సార్, నాకు ఏ నాలెడ్జ్ లేదు పాలిటిక్స్ లో, నేను చాలా నార్మల్ గా ఉంటా. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండానే ఆ వీడియో గురించి నేను ఎంక్వైరీ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్వైరీ చేయాల్సింది, ఎవరు లేకుండా నేను ఆ ఓకే ఖాళీగా ఉన్న వీడియో వచ్చింది ఆ చేసేద్దాం అంతవరకే ఉంది నా మైండ్ లో తప్ప నేను అంత విధంగా ఆలోచించలేదు. అండ్ వాళ్ళకి నేను మరీ మరీ అడిగినాను, దీనివల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయా, దీనివల్ల ఏమైనా పొలిటికల్ గా నాకు ఏమైనా ప్రెషర్ ఉంటుందా, ఏమైనా మీడియా నుంచి ఏమైనా ప్రెషర్ అవుతుంది, ఏమైనా నెగిటివ్ వస్తుందా అంటే లేదమ్మా ఏది రాదు, ఇదంతా జెన్యూన్, ఇదే జెన్యూన్, ఇదే ఇదే అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పేసరికి నేను ఏ ఎంక్వైరీ చేయకుండా వీడియో చేసి రిలీజ్ చేశాను. రిలీజ్ చేశాక నా కామెంట్ చదివాక దాని తర్వాత నేను యూట్యూబ్ లోకి వెళ్ళి HCU గురించి అప్పుడు ఎంక్వైరీ చేస్తే నాకు ఇదంతా విషయం తెలిసింది.
కనీసం ఆ వీడియోని మీరు పబ్లిక్లోకి వదిలేటప్పుడైనా కొంచెం చూసుకున్నారా? ఈ వీడియో చూస్తే జనాలు ఏమంటారు, ముఖాన తుపుక్కున ఊస్తారా లేకపోతే నమ్ముతారా అనే విషయానన్నా కొంచెం మీ స్పృహలోకి వచ్చిందా? పిచ్చి పిచ్చి కామెంట్లు, నువ్వు అంటే రిపోర్ట్స్ కొట్టడం, కానీ నిజము నిప్పులాగా బయటకు వస్తానే ఉంది కదా. ఇవ ఇవంతా విధ్వంసం ఏంది, ముందు ఎట్లుంది తర్వాత ఎట్లుంది, ఇది ఒక్కరు కాదు కదా చెప్తున్నది, అందరి రోజు ప్రతి ఒక్కరు గలం విప్పుతున్నారు కదా. ఆఖరికి ఏమైంది, మళ్ళీ మీరు కూడా అదే స్థాయికి వచ్చారు కదా. మీ ముఖ్యమంత్రి చెప్తున్నాడు కదా. మీ ముఖ్యమంత్రి ఎందుకన్నాడంటే మీరంత ఓన్ చేసుకున్నారు కాబట్టి. ఎవరైతే ఈరోజు సోషల్ మీడియాలో బాకాలు ఊతున్న వాళ్ళకే చెప్తున్నా, eco park అన్నాడు, మరి ఆ ముందెక్కడ సోయే ముందెక్కడ పోయిందని అడుగుతున్నారు ఇప్పుడు ఆ సోయి జనాలు. నిజంగా eco park పెట్టాలన్న సోయే ఉంటే అది కేటీఆర్ అనౌన్స్ చేసిన తర్వాత చెప్పుడేంది, నాలుగు వందల ఎకరాల నాయన భూమి ఎవరు కొనకండి, మేము వస్తే ఖచ్చితంగా దాన్ని లాక్కొని దాన్ని eco park చేస్తామంటే మేము అందుకు మించి మేము ఇంకా పది అడుగులు ముందుకేసినామని బుర్ర గంతే ఆలోచించింది. కొత్తగా ఇంకేమన్నా ఆలోచించాల్సి ఉంటుంది కదా. అరే మనం అంతా విధ్వంసం చేసిన తర్వాత eco park పెడతామంటే జనాలు నవ్వుతారు, దేంతో నవ్వుతారో కూడా తెలియదన్న కనీసం ఆయనకు సలహాదారుడు ఎవడైనా ఉన్నాడో ఆ సలహాన మంచిగా ఇచ్చాల్సి ఉండే కదా. అదే ఎట్లుందంటే సామెత, అదే పిచ్చి లేచింది తలకు రో రోకలు చుట్టనట్టుంది వ్యవహారం.